One to one కలిసి ఆ జరిగిన తప్పులు మీరు చెప్తే నేను సరిదిద్దుతా, నేను తెలుసుకుంటే సరిదిద్దను, పనిష్మెంట్ చేస్తా. అది either revenue, either different sectors including municipal corporation officers also, irrigation also, especially Sitarama project సంబంధించిన 4 ప్యాకేజీలు ఏదైతే జరుగుతున్నాయో ఆ ఎస్టిమేట్ల మీద నాకు చాలా ఉంది ఇన్ఫర్మేషన్. వన్స్ చెక్ చేసుకొని డెఫినెట్గా అవన్నీ పొరపాటు జరిగి ఉంటే ఆనాడు ఉన్న ఒత్తిడితో సరిదిద్దుకోండి. నాకు చెప్పండి, మీ లెవెల్లో సరిదిద్దుకోవటం కాకపోతే నేను పై ఆఫీసర్లు చెప్పి సరిదిద్దిస్తా. కానీ ఆ తప్పుని అట్లనే కంటిన్యూ చేయాలనుకుంటే మటుకు ప్రజలు మమ్మల్ని క్షమించరు కాబట్టి అది మేము అక్కడ దాకా తెచ్చుకోం, మిమ్మల్ని క్షమించలేదు. It's very true. మీరు కూడా. ప్లీజ్.